విదేశీ సంస్థలకి పనిచేసినప్పుడు వాళ్ళు మన అకౌంట్లో డబ్బులేస్తారు, వాళ్ళ కరెన్సీ రూపంలో వేస్తారు. దాన్ని remittance అంటారు. డబ్బులు పడిన తర్వాత మనకొచ్చే మెసేజ్ కూడా ఇలానే remittance పేరిట ఉంటుంది. బ్యాంకు వాళ్ళకి చెబితే వాళ్ళు ఆ కరెన్సీని భారత రూపాయల్లోకి మార్చి మన అకౌంట్లో అసలైన నగదుగా జమ చేస్తారు. ఇది సహజసిద్ధంగా జరిగే ప్రక్రియ. ఇప్పుడు ఈ రెమిటెన్సులు భారీగా పెరిగాయి. అంటే విదేశీ సంస్థల నుంచి భారతీయులు అందుకుంటున్న డబ్బు భారీగా పెరిగిందనమాట. ఒకప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీల నుంచి మాత్రమే ఎక్కువగా రెమిటెన్సులు ఉండేవి. కానీ ఇప్పుడు యూట్యూబర్లు కూడా రెమిటెన్స్ల రూపంలో భారీగా విదేశీ ఆదాయం పొందుతున్నారు. తాజాగా ట్విట్టర్ కూడా remittance రూపంలో చెల్లింపులు చేస్తోంది. అమెరికాలో ఉన్న వాళ్ళు ఇండియాలో తమ తల్లిదండ్రులకి డబ్బులు పంపించినా కూడా దాన్ని remittance అనే అంటారు. రెండు వేల ఇరవై నాలుగులో విదేశాల్లో నివసిస్తున్న భారతీయులు రికార్డుల స్థాయిలో నూట ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లని స్వదేశానికి పంపారని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకటించింది. ఒక్క డిసెంబర్ త్రైమాసికంలోనే అత్యధికంగా ముప్పై ఆరు బిలియన్ డాలర్లు ఇండియాకు వచ్చినట్లు వెల్లడించింది. వరుసగా మూడో సంవత్సరం వంద బిలియన్ డాలర్లకి పైగా రెమిటెన్సుల్ని ఇండియన్స్ పొందారు. తొంభైలలో సమాచార సాంకేతిక విజృంభణ తర్వాత భారత్లో రెమిటెన్సులు పెరిగాయి. రెండు వేల ఎనిమిది నుంచి ఇది స్థిరంగా ఉంది. భారతదేశం నుంచి అమెరికా, యూరోప్కి నిపుణుల వలస వెళ్లటంతో రెమిటెన్సులు భారీగా పెరిగాయి. భారతదేశంలో అంతర్జాతీయ వలసదారుల సంఖ్య పంతొమ్మిది వందల తొంభైలో ఆరు పాయింట్ ఆరు మిలియన్లు ఉండగా రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఆ సంఖ్య పద్దెనిమిది పాయింట్ ఐదు మిలియన్లకి చేరింది. అంటే మూడు రెట్లు పెరిగిందన్నమాట. ప్రపంచ వలసదారుల వాటాతో పోల్చి చూస్తే భారతీయుల సంఖ్య నాలుగు పాయింట్ మూడు శాతం నుంచి ఆరు శాతానికి పైగా పెరిగింది. ప్రపంచంలోని మొత్తం భారతీయ వలసదారులలో సగం మంది గల్ఫ్ దేశాల్లోనే ఉన్నారు. వాళ్ళంతా ఇండియాకి డబ్బులు పంపిస్తున్నారు. అవన్నీ remittance రూపంలోనే జమవుతున్నాయి. ఇలా రెమిటెన్స్ల విషయంలో భారత్ ప్రపంచంలోనే అగ్రస్థానంలో ఉంది. దాదాపు సగం అంటే అరవై ఎనిమిది బిలియన్ డాలర్ల రెమిటెన్స్లతో మెక్సికో రెండో స్థానంలో కొనసాగుతోంది. ఇక చైనా మూడో స్థానంలో ఉంది. భారత్లో రెమిటెన్స్లు సగటున ఐదు పాయింట్ ఎనిమిది శాతం పెరుగుతున్నాయి. ఈ ఏడాది ప్రారంభంలోనే ఏకంగా పదిహేడు శాతం రెమిటెన్సులు పెరగటం విశేషం. కరోనా తర్వాత భారత్కు వచ్చే రెమిటెన్సులు గణనీయంగా పెరిగినట్లు ఆర్బీఐ ప్రకటించింది. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి విదేశీ సంస్థల నుంచి భారతీయులు పొందే రెమిటెన్సులు నూట అరవై బిలియన్ డాలర్లకు పెరుగుతాయని రిజర్వ్ బ్యాంక్ అంచనా వేస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.